ఒక్కసారి ఈ ఓడను చూడండి. ఇది ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ పద్దెనిమిది వందల నలభై మూడులో, అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం కట్టింది. పూర్తిగా ఇనుముతో. మనందరికీ తెలుసు, ఇనుముకి నీళ్లు గాలి తగిల్తే తుప్పు పట్టడం ఖాయం. మరి వందల ఏళ్లుగా సముద్రంలో ఉన్న ఈ ఓడ ఇంకా ఎలా నిలబడుంది? ఈ ఇనుప ఓడల విషయంలో మనకు తెలిసిన సైన్స్ రూల్ ఎందుకు పనిచేయడం లేదు? అదే మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న. ఒకవైపు ఇనుము తుప్పుపడుతుంది అనేది వాస్తవం. మరోవైపు సముద్రపు ఉప్పునీటిలో ఇన్ని సంవత్సరాలుగా ఓడలు చిక్కుచెదరకుండా తిరుగుతున్నాయి. ఈ రెండు విషయాల మధ్య ఉన్న అసలు రహస్యమేంటి? సరే, పదండి, దీని గుట్టు విప్పేద్దాం. సో ముందుగా ఈ ఇనుప పారాడాక్స్ గురించే మాట్లాడుకుందాం. ఓడలు తుప్పుపట్టవు అనే మన నమ్మకం వెనుక మనం అస్సలు ఊహించని ఒక నిజం దాగుంది. అవును, మీరు విన్నది నిజమే. అసలు విషయమేంటంటే లోహపు ఓడలు తుప్పు పడతాయి. అవి తుప్పు పట్టవు అనేదొక పెద్ద అపోహ మాత్రమే. వాస్తవానికి అవి నిరంతరం తుప్పు పడుతూనే ఉంటాయి. దీనికి టైటానిక్ కంటే పెద్ద సాక్ష్యం మనకు దొరకదు. అట్లాంటిక్ సముద్రం అడుగున ఉన్న ఆ భారీ ఓడ శిథిలాలను బ్యాక్టీరియా ఎంత వేగంగా తినేస్తుందంటే ఇంకొన్ని దశాబ్దాల్లో అది పూర్తిగా కరిగిపోయి కనుమరుగవుతుందని సైంటిస్టులు చెప్తున్నారు. అంటే ఓడలైనా సరే ప్రకృతి నియమాలకు అతీతం కాదన్నమాట. ఇక్కడ మనం ఓ చిన్న సైన్స్ పాయింట్ క్లియర్ చేసుకోవాలి. మనం తుప్పు, క్షయం అనే పదాలని ఇంచుమించు ఒకేలా వాడతాం, కాని చిన్న తేడా ఉంది. క్షయం అంటే ఏ వస్తువైనా వాతావరణం వల్ల పాడవ్వడం. అదే తుప్పు అంటే ప్రత్యేకంగా ఇనుము లేదా ఉక్కు నీళ్లు, ఆక్సిజన్తో కలిసినప్పుడు పాడవ్వడం. అంటే ప్రతి తుప్పు క్షయమే, కాని ప్రతి క్షయం తుప్పు కాదన్నమాట. సరే, మరి ఓడలు తుప్పు పడతాయనే తెలిసిపోయింది గదా. మరి ఆ సమస్యను ఎలా ఎదుర్కొంటున్నారు? వాళ్ళు వాడే మొదటి రక్షణ కవచం గురించి చూద్దాం. ఇది మనందరికీ తెలిసిన టెక్నికే, కానీ ఇదొక్కటే సరిపోదు. ఇది చాలా సింపుల్ ఐడియా. ఓడ యొక్క ఉక్కు భాగానికి ఇంకా తుప్పు పట్టడానికి కారణమయ్యే నీరు, ఆక్సిజన్కు మధ్యలో పెయింట్తో ఒక గోడ కట్టేయడం. ఆ పెయింట్ లేయర్ ఉన్నంతవరకు ఉక్కు సేఫ్గా ఉంటుంది. కానీ అసలు చిక్కంతా ఇక్కడే వస్తుంది. నిరంతరం ఉప్పునీటిలో అలల మధ్య ప్రయాణించేటప్పుడు ఆ పెయింట్ పొర దెబ్బతింటుంది గదా, చిన్న చిన్న పగుళ్లు వస్తాయి. అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు మొదలవుతుంది అసలు పని. అదొక నెవర్ ఎండింగ్ ప్రాసెస్. తుప్పు పట్టిన చోట పాత పెయింట్ను మొత్తం గీకేయాలి, యాసిడ్తో క్లీన్ చేయాలి, దానిమీద ప్రైమర్ వేసి ఆ తర్వాత మళ్ళీ కొత్త పెయింట్ వేయాలి. ఇది ఓడ ఉన్నంతకాలం నిరంతరం జరిగే చాలా ఖర్చుతో శ్రమతో కూడుకున్న పని. అయితే కేవలం పెయింట్ మీద ఆధారపడితే సరిపోదు కదా. ఇక్కడే ఇంజనీర్లు ఒక తెలివైన సైంటిఫిక్ ట్రిక్ వాడారు.
తుప్పుతో పోరాడటానికి వాడే రెండో చాలా ఆసక్తికరమైన పరిష్కారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐడియా వెనుక ఒక ఇంట్రెస్టింగ్ కథ ఉంది. పద్దెనిమిది వందలలో హెచ్ఎంఎస్ సమరాంగ్ అనే చెక్క ఓడ ఉండేది. దాని అడుగున రాగిపూత ఉండేది. అది పాడవకుండా కాపాడటానికి దానికి కొన్ని ఇనుప దిమ్మెలను అతికించారు. అప్పుడేం జరిగిందంటే ఆశ్చర్యంగా రాగికి బదులు ఇనుము పాడవడం మొదలైంది. అంటే ఇనుము తనని తాను త్యాగం చేసుకుని రాగిని కాపాడిందన్నమాట. కాని దీనివల్ల ఓడపై సముద్రపు పాచి పెరిగి ఓడ వేగం తగ్గింది. ఆ ప్రయోగం నుంచే ఈ అద్భుతమైన టెక్నిక్ పుట్టింది. దాని పేరే Cathodic Protection. సింపుల్గా చెప్పారంటే ఒకదాన్ని కాపాడటానికి ఇంకొకటి తనని తాము త్యాగం చేసుకోవడం అనమాట. కాపాడాలనుకున్న లోహం పక్కన దానికంటే చురుకైన మరో లోహాన్ని పెడితే రెండోది నెమ్మదిగా కరిగిపోతూ మొదటిదాన్ని కాపాడుతుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఓడ బాడీ ఉక్కుతో చేసింది కదా, అది క్యాథోడ్ అంటే రక్షించబడే హీరో. దానికి జింక్ లేదా మెగ్నీషియం లాంటి చురుకైన లోహపు దిమ్మెలను అతికిస్తారు. ఇవి యానోడ్స్ అంటే త్యాగం చేసే సైడ్ హీరోస్. ఈ రెండూ కలిసినప్పుడు యానోడ్ నెమ్మదిగా కరిగిపోతూ ఓడబాడీ అనే హీరోని తుప్పు పట్టకుండా కాపాడుతుంది. ఈ సైన్స్ మనకు చాలా దగ్గరగా మన ఇళ్లల్లో కూడా కనిపిస్తుంది. గ్యాల్వనైజ్డ్ మేకులు చూసే ఉంటారు. మామూలు ఇనుప మేకు మీద జింక్ కోటింగ్ వేస్తారు. ఆ జింక్ పూత ముందుగా తుప్పుపట్టి లోపలున్న ఇనుప మేకును చాలా కాలం పాటు కాపాడుతుంది. షిప్పుల విషయంలో జరిగేది కూడా ఇదే, కాకపోతే చాలా పెద్ద స్కేల్లో. సరే, మరి ఈ రోజుల్లో పెద్ద పెద్ద షిప్పుల మీద దీన్ని ఎలా వాడతారంటే, జింక్ లేదా మెగ్నీషియంతో చేసిన పెద్ద పెద్ద దిమ్మెలను నేరుగా ఓడ బాడీకి బోల్ట్లతో బిగించేస్తారు. ఇవి నెమ్మదిగా కరిగిపోతాయి కాబట్టి షిప్ను రిపేర్ల కోసం డ్రైడాక్కు తీసుకెళ్లినప్పుడు వీటిని తీసేసి కొత్తవి పెడుతూ ఉంటారు. సరే, ఫైనల్ పార్ట్కొచ్చేశాం. ఇప్పటివరకు మనం రెండు విషయాలు చూశాం, పెయింట్ ఇంకా ఈ త్యాగపూరిత లోహాలు. మరివి రెండూ కలిసి ఒక టీంగా ఓడల్నెలా కాపాడతాయి? చూడండి, ఇది ఒక టూ లేయర్ సెక్యూరిటీ సిస్టమ్ లాంటిది. మొదటి లేయర్ పెయింటింగ్. ఇది ఒక ఫిజికల్ బ్యారియర్ లాగా ఓడలో తొంభై తొమ్మిది శాతం భాగాన్ని కాపాడుతుంది. ఇక రెండో లేయర్ ఈ త్యాగపూరిత యానోడ్లు. ఎక్కడైనా పొరపాటున పెయింట్ దెబ్బతిన్నా ఆ చిన్న ప్రదేశాలను కాపాడటానికి ఇవి రెడీగా ఉంటాయి. సో చివరిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఓడలు సముద్రంలో నిలబడటం వెనుక ఏ మ్యాజికూ లేదు. అది ప్రకృతితో మనిషి చేస్తున్న ఒక నిరంతర పోరాటం. దీని వెనుక అపారమైన శ్రమ, కోట్లాది రూపాయల ఖర్చు, ఇంకా చాలా తెలివైన సైన్స్ ఉన్నాయి. ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఈ పెయింటింగ్, ఈ Cathodic Protection లాంటి టెక్నిక్స్ లేకపోతే, ఈ నిరంతర పోరాటం గనక ఆగిపోతే, ప్రపంచ వాణిజ్యంలో తొంభై శాతం మోస్తున్న ఈ భారీ ఓడల పరిస్థితి ఏంటి? షిప్పింగ్పై ఆధారపడిన మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అసలు నిలబడగలదా?